ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీ ప్రభుత్వాన్ని కూల్చే మొనగాడు ఉన్నాడా లేడా అనేది నీకు తెలిసి ఉండాలి. నీ ప్రభుత్వాన్ని కూల్చడానికి మొగోడున్నాడా, నన్ను దాకడానికి మొగోడున్నాడా? మా కార్యకర్తలను ఒకసారి టచ్ చేసి చూడుర్రి, మా కార్యకర్తలు మీ సంగతి ఏందో చూసుకుంటారు. పాతిరి పె పాతర పెడతారు, గొయ్యి దోడి గొయ్యిలో పాతి పెడతారు. ఈ మాటలేంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? అసలు ఈ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నావు, ప్రజలకు సేవ చేసేటువంటి అధికారము ప్రజలు నీకు ఇచ్చిండ్రు. నీకు ఇచ్చినటువంటి అధికారాన్ని నువ్వు వినియోగించుకుంటావా, లేకపోతే ఇలాంటి పనికిరాని మాటలతోని మాట్లాడి ఈ కాలం పబ్బం గడిపే విషయాలు ఇగో ఈ రకంగానే ఉంటాయి, గిట్లనే ఉంటాయి. మా ప్రభుత్వాన్ని కూల్చే మొనగాడు ఉన్నాడా? మొనగాడు ఉన్నాడా అంటే నీకు తెలియదా? ప్రభుత్వాన్ని కూల్చే మొనగాడు ఉన్నాడా లేడా తెలంగాణ రాష్ట్రంలో నీకు తెలియదా? నువ్వే పెద్ద మొనగాడివని చెప్పేస్తివి. ఇక మళ్ళా ఇంకో మొనగాడు ఎవరు ఉంటారు రాష్ట్రంలో? ఇంకో మొనగాడు ఎవరు ఉన్నారు? ఎవ్వలేరు. ప్రభుత్వాన్ని కూల్చే అంటే మొనగాడు ఎవ్వరు లేరు. ఐదేళ్ళు నువ్వే కొనసాగుతావు, అది నీకు తెలుసు. మరి ఆరేళ్ళకు ఆరు నెలల్లో పోతుందా, ఐదు నెలల్లో పోతుందా? నువ్వు మోదీతో చేతులు కలిపినావు అనే విషయం తెలుసు, బీజేపీలోకి పోతున్నావు అని తెలుసు, రాహుల్ గాంధీకి అన్యాయం చేస్తున్నావు అని తెలుసు. బట్టిని ఇంత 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 మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా పక్కకు వైదొలిగిపోతుండన్న విషయం కూడా తెలుసు. చివరికి ఏం జరుగుతుందో, తెలంగాణ రాష్ట్రాన్ని ఎటు తీసుకోపోతాడో మన ముఖ్యమంత్రి. ఇగో టచ్ చేస్తే మా కార్యకర్తలు గొయ్యి తోడి గొయ్యిలో పాతి పెడతారు. ఇక కేసీఆర్ ఫామ్ హౌస్లో ఇటుక ఇటుక పిల్లలు మిగిలవు. ఆ కార్యకర్తల్ని టచ్ చేస్తే వాళ్ళు అట గొయ్యి తోడి గొయ్యిలో పెడతారట, ఇటుక పిల్లలు కూడా ఉండయట. ఇవి చెప్తుండు. మరి మా ప్రభుత్వాన్ని కూలగొట్టే మొనగాడున్నాడా అని మాటలు ఎందుకు మాట్లాడుతాడు? అంటే భయం పుచ్చుకున్నది. ఎన్నో ప్రభుత్వాన్ని కూలగొట్టే మొగోళ్ళలో మన ముఖ్యమంత్రి కళ్ళ పడ్డరు. చంద్రబాబు నాయుడుతో నిన్న రహస్య భేటీ, నిన్న మొన్న రహస్య భేటీ జరిగింది కదా, ఆ భేటీలా ఇవన్నీ వినిపించినట్టున్నాయి. నీ పని అవుతుంది త్వరలోనే అని చెప్పిండో ఏమో మరి వాళ్ళ గురువు. అసెంబ్లీకి వచ్చే దమ్ము లేదు, మా కళ్ళల్లోకి చూసే ధైర్యం లేదు. అసెంబ్లీకి వచ్చే దమ్ము లేదు, మా కళ్ళల్లోకి చూసే ధైర్యం లేదు. ఇక ధర్నా చౌక్ వద్ద వద్దన్న వాళ్ళే ఇప్పుడు అక్కడ ధర్నాలు చేస్తున్నారు. ధర్నా చౌక్ వద్దన్నోళ్ళే ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారట. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే రిజర్వేషన్ లెక్కలు చెబుతా. ఇక లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లు వస్తాయో చూసుకోండి. మోదీని బండకేసి కొట్టేందుకు తెలంగాణలో ప్రజలు సిద్ధం. లోక్సభ అసెంబ్లీ ఎన్నికలలో లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో డిపాజిట్లు వస్తాయేమో చూసుకోండి.
అంటే నువ్వు చేసిన మూడు నెలల రాజకీయంలో, మూడు నెలల పరిపాలనలో ప్రజలు గుర్తుపెట్టి గుర్తుపెట్టుకున్నారు. ఇక ఇంత డిపాజిట్లు కూడా రాకుండా పోతాయని నువ్వు అనుకుంటున్నావా? చూడు ఏం జరుగుతుందో. అట్లాంటివి ఏమి ఉండవు కానీ చూడు. ఇక మోదీని బండకేసి కొట్టేందుకు తెలంగాణలో ప్రజలు సిద్ధంగా ఉన్నారట. చూసినావా, మళ్ళీ అటు ఇటు పోయి మోదీ మీద పడ్డాడు. ఈ మోదీతోని చేతులు కలిపిండు అన్న విషయం అందరు చెప్తున్న విషయమే. దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ మోదీనే బండకేసి కొడతా అంటుండు. అంటే ఈ మాటలు నమ్మాలనా నమ్మద్దా మరి? ఆయన సంస్ ఆయన సంసారం చక్కగా లేక లేకే ఇక అతుకుల బొంతల పొత్తులు పెట్టుకుంటుండట. ఎవరు? ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి పొత్తులు పెట్టుకుంటుండు, ఆయన సంసారమే చక్కగా లేదట. ఇట్లాంటి మాటలు. ఇక డబుల్ డెక్కర్ కారిడార్ ప్రారంభంతో పాటు ఇక పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి. ఇక గ్యారెంటీలు అయితే మొత్తం ఆరు గ్యారెంటీలు అమలు చేసిరు కదా, అందులో ఆరు నాలుగు గ్యారెంటీలు అమలు అయిపోయినాయి. అది ఆ ప్రారంభోత్సవాలు జరిగినాయట. ఇంకొక రెండు గ్యారెంటీలకు శ్రీకారం, ఇక మిగిలిన రెండు గ్యారెంటీలకు శ్రీకారం చుడతా అంటుండు. ఆ ఆరు గ్యారెంటీలల్లో ఒక్కొక్క గ్యారెంటీలో ఒక్కొక్క కొన్ని అలా కొన్ని ఆప్షన్ అంటే కొన్ని ఉన్నాయి అలా సంస్థ అంటే ఆప్షన్లు ఉన్నాయి. వాటిని ఇంకా పూర్తి చేయలే. ఈ నాలుగు గ్యారెంటీలలో కూడా ఇంకా కొన్ని లోపట ఉంటాయి. అంటే గ్యారెంటీలలో కొన్ని స్కీములు ఉన్నాయి అలా, ఆ స్కీములు పూర్తి కాలే. ఇక మిగిలిన రెండు గ్యారెంటీలకు శ్రీకారం అట. అది ఎప్పుడో రేపు భద్రాద్రిలో ఇందిరమ్మ ఇళ్ళ ప్రారంభోత్సవం, రేపు ప్రారంభోత్సవం చేస్తారు. రేపు పన్నెండున మహిళలకు ఇరవై ఐదు వందలు సాయం పన్నెండో తారీఖున. ఇక పారెడ్ గ్రౌండ్లో ఎస్హెచ్జి మహిళల సదస్సు, అక్కడే వడ్డీ లేని రుణా రుణాలపైన ఇక సీఎం ప్రకటన. సదస్సుకు ముందు మంత్రివర్గ సమావేశం. ఇక గవర్నర్ కోటా ఎమ్మెల్సీ రైతు భరోసాలపైన మొత్తానికి చర్చలు కొనసాగిస్తున్నారు. ఇక ఇట్లున్నది కథ. ఆ మేడ్చల్ ఆ ప్రజావేదన ప్రజా దీవెన సభలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక ఇట్లా మాట్లాడితే ఏందన్నట్టు ఏమో అర్థం కావట్లేదు. మేడ్చల్, ఉప్పల్, హైదరాబాద్ సిటీ ఇక మార్చి కార్యకర్తల ఆ కష్టంతో సంపూర్ణ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టే మునగాడు ఈ రాష్ట్రంలో ఉన్నాడా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడే దమ్ము లేదని, తమ కళ్ళల్లోకి చూసే ధైర్యం లేదని కూడా సర్కారు ఆరు నెలల్లో కూల్తదని, మూడు నెలల్లో ఇక పోతదని అంటున్నారని కేసీఆర్ అన్నారు. కేసీఆర్ను ఉద్దేశించి దుయ్యబట్టారు. ఇక దోచుకుని దాచుకున్న డబ్బుతో ఏమైనా చేసుకు చేయవచ్చనేటువంటి భ్రమలో ఉన్నవారే ప్రభుత్వాన్ని కూలగొడతామని అంటున్నారు. ఒకవేళ దోచుకొని దాచుకొని ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళే ప్రభుత్వాన్ని కూలగొడతామనే మాటలు మాట్లాడతారట. భయం పుచ్చుకున్నది రేవంత్ రెడ్డికి. ఇక ఉన్నవారే ప్రభుత్వాన్ని కూలగొడతామని అంటున్నారు. ఒకవేళ పడగొట్టేలా పడగొట్టాలనేటువంటి ఆలోచన చేస్తే ఇక్కడికి ఇక కూతవేటు దూరంలోనే ఫామ్ హౌస్ ఉంది. కాంగ్రెస్ కార్యకర్తలు అనుకుంటే ఇక ఫామ్ హౌస్ గోడలు కాదు, ఇటుక పిల్లలు కూడా ఇటుక పిల్లలు కూడా ఆ, ఇక ఈ తీసి పాడే తీసి పాడేస్తారట. ఈ బిడ్డ మా కార్యకర్తలు తలుచుకుంటే గొయ్యి తీసి పాతర పెడతారు. కార్యకర్తలు కార్యకర్తలే రివర్స్ అయిపోతారు. ఇక రెండు మూడు రోజులు ఇంకో రెండు రెండు మూడు నెలలు అయితే కార్యకర్తలే రివర్స్ అయిపోతారు. రేవంత్ రెడ్డి పనే చేస్తారు కార్యకర్తలంతా. ఒక్కరికి పదవులు లేవు, ఒక్కరి చేతుల పాపం చిల్లి గవ్వ లేకుండా ఆగమైపోయారు కార్యకర్తలు. ఆ, ఎక్కడ పడితే అక్కడ కార్యకర్తలు పాపం దివాలా తీసిపోయినరు. మీరేదో చేస్తారనుకుంటే కార్యకర్తలను ఫస్ట్ కార్యకర్తలను అదు ఆదుకో, ఆదుకున్న తర్వాత కార్యకర్తలు ఆ గోతి తీసి పెడతారు, పాతి పెడతారని వాళ్ళ గురించి మాట్లాడు. వాళ్ళకే నువ్వు సాయం చేయలేదు, వాళ్ళు నీకోసం ఏం ఆ, పాటు పడతారు చెప్పు. మేం మంచోళం కాబట్టే మీరు ఇంకా బజార్లో తిరుగుతున్నారు. ఇక ప్రతిపక్షంలోనే భయపడలేదు, ఇప్పుడు అధికారం మాదే, మాతో ఆ, పెట్టుకుంటే ఒళ్ళు చింతపండు అవుతుంది అని హెచ్చరించారు. ప్రజల తరపున ఇక పారిపో ఆ, పోరాడినందుకే అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో సంపూర్ణమైన మెజారిటీతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని గుర్తు చేశారు. ఇక సికింద్రాబాద్ నుంచి బోయిన్పల్లి ఆ, పాల డైరీ వరకు పదిహేను వందల ఎనభై కోట్లతో నిర్మించనున్న డబుల్ డెక్కర్ ఆ, కారిడార్ ఎలివేటెడ్ కారిడార్ కారిడార్ను ఇక కండ్లకోయ వద్ద సీఎం రేవంత్ రెడ్డి శనివారం ప్రారంభించారు. అక్కడే మహిళా స్వయం సహాయక ఆ, సంఘాలతో ఆత్మీయ సమ్మేళనం ఇక ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. అలాగే ఇక ఆ, బైరా ఆ, బైరామల్ గూడ చౌరస్తాలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సారీ నూట ఆ, తొంభై నాలుగు కోట్లతో నిర్మించిన సెకండ్ లెవెల్ వంతెన్ను కూడా మొత్తానికి ప్రారంభోత్సవాలు జరిగినాయి. ఈ రకంగా జరిగినాయి ప్రారంభోత్సవాలు.